ఆల్మోస్ట్ మనకి ఆ, గజ్వేల్ నుంచి ఒక కస్టమర్ అనేది రీసెంట్గా క్లెయిమ్ ఇవ్వడం జరిగింది బజాజ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి. తను పదిహేను సంవత్సరాల నుంచి మన బజాజ్ లైఫ్ ఇన్సూరెన్స్ నమ్మి మన దగ్గర పాలసీ కడుతున్నారు. సో సడన్గా ఆ కస్టమర్ అనేది అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం జరిగింది. సో వాళ్ళని పిలిచి మరీ మేము క్లెయిమ్ అనేది అందించడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక రెండు లక్షల యాభై ఏడు వేల రూపాయల క్లెయిమ్ అనేది రీసెంట్గా ఇవ్వడం జరిగింది. ఆ, అది బజాజ్ లైఫ్ ఇన్సూరెన్స్లో పాలసీలు అనేది చాలా అద్భుతంగా ఉన్నాయి. సో వాళ్ళు కట్టిన ప్రీమియంను బట్టి మనం క్లెయిమ్ అందించడం జరిగింది. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీ అంటే ఇన్సూరెన్స్ పట్ల అవగాహన అనేది చాలామందికి తగ్గింది. ఎందుకంటే ఆ, ఎప్పుడు రిటర్న్ అంటే I mean దేని ఇన్వెస్ట్మెంట్ అనేది సరిగా దేని మీద చేయాలనేది అవగాహన కూడా చాలా తక్కువైపోయింది. ఆ, అంటే చెప్పేది ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది చేసుకోవడం వల్ల మన కుటుంబానికి ఒక భద్రత అనేది మనం కల్పిస్తాము. అందులోనూ ఆ, మన కుటుంబం మన మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు సరైన విధంగా మనము ప్లాన్ చేసుకొని ఆ, ముందుగానే వాళ్ళ భవిష్యత్తుని మనం ఆ, దృష్టిలో పెట్టుకొని సో వాళ్ళకంటూ అంటే మనం ఉన్నప్పుడు ఏం ఇచ్చాము అనేది కాకుండా సడన్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామందికి రీసెంట్గా మనం విమానం క్రాష్ అయింది, చాలా వే- కొన్ని వందల మంది అనేది చనిపోవడం జరిగింది. అంటే వాళ్ళకి జీవిత బీమా ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబం వాళ్ళ పోషి అనేది దాని మీద ఆధారపడి ఆ మనీ ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీకి అనేది ఉపయోగపడుతుంది. ఆ రకంగా చాలామందికి ఆ, ఉ- ఇంకా ఇన్సూరెన్స్ అనేది మనకు ఆపర్చునిటీ ఉంది. ఇండియా లెవెల్లో ఇంకా డెబ్బై శాతం ఆపర్చునిటీ అనేది ఇంకా కట్టని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ రకంగా ఇన్సూరెన్స్ అనేది కడితే కనుక సో కుటుంబానికి కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. వాళ్ళ పిల్లల చదువుల కోసం కానీ లేదంటే వాళ్ళ ఆ, కుటుంబాన్ని పోషించుకోవడం కోసం కానీ చాలా ఉపయోగపడుతుంది. సో ఇన్సూరెన్స్ అందరూ కట్టు ఇప్పటికైనా చాలామంది రియలైజ్ అయ్యి కట్టుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఉన్నాను. ఆ, బజాజ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో చాలా మంచి ప్లాన్స్ ఉన్నాయి. మన సిద్దిపేటలోనే మంచి ఒక కంపెనీ ఇప్పుడు పది నెలలు అవుతుంది ఆల్మోస్ట్. సో ఆ, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు బ్రాంచ్ విజిట్ చేయొచ్చు.
బజాజ్ అలియన్స్లో మేము ప్రీమియం చే చెల్లించబట్టి పదిహేను సంవత్సరాలు అయింది. మా భార్య పేరు మీద ఆర్ఎస్ శ్రీలత, ఆమె చనిపోవడం జరిగింది. ప్రీమియం చెల్లించినందుకు పెద్ద మొత్తంలో మాకు బజాజ్ అలయన్స్ సహాయపడ్డది, రెండు లక్షల యాభై ఏడు వేలు. వారికి బజాజ్ అలయన్స్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.